కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి కూటమి నాయకులు, కూటమి ఎమ్మెల్యేలు, కూటమి మంత్రులు వాళ్ళ టీం అంతా కూడా ఏ విధంగా దోచుకుంటున్నారో, పంచుకుంటున్నారో, జోబులు నింపుకుంటున్నారో మనందరం కూడా చూస్తున్నాం. ఏ నియోజకవర్గంలో చూసినా అదే పరిస్థితి. ఇసుక దోపిడీ, మద్యం, మద్యం సిండికేట్గా ఏర్పడి ఏ విధంగా దోచుకున్నారో మనం చూసాం. రకరకాలుగా మట్టి మట్టి అసలు ఈవెన్ మట్టిని కూడా వదలడం లేదు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడంతా కూడా దోచుకోవడానికి సిద్ధమైపోయారు. ప్రతి ఒక్క నియోజకవర్గం పరిస్థితి ఇలానే ఉంది. తెలిసిన చోటల్లా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళ కేడర్కి, వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేకు వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడతాడు, వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తాడు, సీరియస్ అయినట్టు వాళ్ళ వార్తా కరపత్రికలో రాపిస్తారు. కానీ మ్యాటర్ మాత్రం నిల్లు నిల్లు. ఇప్పుడు రీసెంట్గానే రీసెంట్గానే ఆంధ్రజ్యోతి పేపర్లో పెద్ద హెడ్లైన్ పెట్టి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే గురించి వార్త కూడా రాశాడు రాశాడు పెద్ద హెడ్లైన్ పెట్టాడు, మీరందరూ కూడా చూడొచ్చు. హెడ్లైన్: కప్పం కట్టాల్సిందే, పనుల్లో ఏ పని అయితే చేస్తారో దాంట్లో వాటా కావాలి, కాదంటే ఒక్క లారీని కూడా రానిచ్చేది లేదు. అధికార పార్టీ ఎమ్మెల్యే అడ్డుగోలుతనం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎక్కడో కాదు, రామాయపట్నం. రామాయపట్నం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రెస్టీజియస్గా తీసుకునే దాన్ని నిర్మాణం చేయాలనుకున్నాడో, పూర్తి చేయాలనుకున్నాడో మీకు అందరికీ కూడా తెలుసు. రామాయపట్నం నిర్మాణ సంస్థకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇంటూరి ఇంటూరి నాగేశ్వరరావు హుకుం కూడా జారీ చేశాడు. సంస్థ ససేమిరా అనడంతోనే ఇప్పుడు విశ్వరూపం కూడా చూపిస్తున్నాడు. పోర్టు పనుల కోసం కంకర, ఇసుక తీసుకెళ్తున్నటువంటి లారీలు లారీలు కంప్లీట్గా అడ్డగించేస్తున్నాడు. లారీలను తప్పుడు కేసులు పెట్టించి వేధిస్తున్నాడు. ఒక్కొక్క ట్రిప్కి వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడంట. అతని గురించి సీఎంఓకి కూడా కంప్లైంట్స్ వెళ్ళిందంట ఆ ఎమ్మెల్యే వ్యవహారానికి సంబంధించి. అక్కడి నుంచి ఆదేశాలు వచ్చినా కానీ ఎమ్మెల్యే గారి దందా ఆగడం లేదంట. మనం చెప్పట్లే, ఇదిగో ఈయన మన ఏబి ఏబిఎన్ రాధాకృష్ణ పేపర్లోనే పెద్ద పెద్ద కథనాలతో రాసిందే అని మీకు వినిపిస్తున్నా. ఏమని ఒంగోలు డివిజన్లో రాశారు. ఏం రాశారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అడ్డగోలుగా నడిచిన దందా ఇప్పుడు రామాయపట్నం పోర్టు నిర్మాణ పనుల్లోనూ అదే తరహా దందాకు తెరలేచింది. కందుకూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్వయంగా ఈ దందాకు తెర తీసి గట్టిగానే సంపాదించుకుంటున్నాడు. విశ్వసనీయ సమాచారం ప్రకారం అసలు ఏం జరిగిందంటే, పోర్టు నిర్మాణ పనుల్లో తనకు వాటా ఇవ్వాలని చెప్పేసి ఇంటూరి తొలుత డిమాండ్ చేశారు. కానీ కానీ ఆయన డిమాండ్ని పోర్టు వాళ్ళు ఒప్పుకోలేదంట. డిమాండ్ చేసిన రీతిలో వాటా ఇచ్చేందుకు, అదేవిధంగా ఇతరితర కప్పం కట్టేందుకు కాంట్రాక్టర్ సంస్థ ససేమిరా అనిందంట. దీంతోనే ఇంటూరి తన ప్రతాపం చూపడం మొదలెట్టాడు. భయపెట్టి అయినా సరే కాంట్రాక్ట్ సంస్థను దారికి తెచ్చుకునే లక్ష్యంతో ఏకంగా దారి కాశాడు. అంటే దారి కాశా అంటే మీకు అందరికి కూడా అర్థమైపోయినారు. నిర్మాణ పనుల కోసం కంకర ఇసుక తీస్తున్న లారీలను అడ్డం అంటే అడ్డం పడడం, ఆపేయడం, వెళ్లకుండా చేయడం, నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ వెళ్లకుండా మధ్యలోనే ఆపేస్తున్నాడంట. అంటే కాంట్రాక్టర్ సంస్థని బెదిరిస్తున్నారు, మాకు ఇవ్వకపోతే మీకు పనులు జరగవు. రాష్ట్రానికి కొత్త పెట్టుబడిదారులను తీసుకొచ్చేందుకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. గత ప్రభుత్వ నిర్వాహకంతో కుదేలైన రాష్ట్రాన్ని భారీ పెట్టుబడులతో తిరిగి గాడిలో పెట్టేందుకు అహర్నిశం పాటుపడుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. కానీ ప్రభుత్వ సంకల్పాన్ని భగ్నం చేసే చర్యలకు ఆయన పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఇలా పాల్పడితే ఏమనాలి? ఏకంగా కప్పం కడితే కప్పం కడితేనే ఆ నిర్మాణ పనులు కూడా చక్కగా సాగుతాయి, లేదు అంటే మాత్రం నిర్మాణ పనులు ఒకటి కూడా పూర్తవు అని చెప్పేసి బరి తెగింపు కాక దీన్ని ఏమనాలి? రామాయపట్నం ప్రస్తుతం జరుగుతున్నటువంటి దందా ఇదే. మనం చెప్పట్లే, ఏబిఎన్ రాధాకృష్ణ పెద్ద పెద్ద ఆర్టికల్ రాశాడు, మొదటి పేజీలో రాశాడు. పదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఈరోజు పత్రికలోనే రాయడం కూడా జరిగింది రాధాకృష్ణ. మరి దీని మీద తెలుగుదేశం పార్టీ కేడర్ ఏ విధంగా స్పందిస్తుంది? తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తాడు? నారా లోకేష్ నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తాడు? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారు? ఎందుకంటే వీళ్ళు చెప్తుంటారు కదా, మంచి ప్రభుత్వం మరి మంచి ప్రభుత్వం అని చెప్పేసి. మంచి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కప్పం కట్టాల్సిందే అంట. మరి ఏం చెప్తాను చెప్పండి? మంచి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు కప్పం కట్టాల్సిందే, లేకపోతే ఒక అడుగు కూడా ముందుకు పడనివ్వమని చెప్పేసి బెదిరిస్తున్నారు, తీసుకుంటున్నారు. కాంట్రాక్టర్లకైతే ఉచ్చ బోపిస్తున్నారు, మామూలు కూడా కింద కారిపోతున్నాయి ఒక్కొక్కరికి, ఏంద్రా ఈ కర్మ మాకనేసి ఇలా ఉంది ఎవరు. కాబట్టి ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీటిలో కొంచెం ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ కేడర్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే రాబోయే ఎలక్షన్లో మిమ్మల్ని ఓడించేది మాత్రం ప్రజలు పక్క. ఎందుకంటే మీరు చూ చూస్తున్నారు కదా, ఇది ఒక కందుకూరు నియోజకవర్గం అనేసి కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గం పరిస్థితి ఇదే. మీరు ఏ నియోజకవర్గంలో తీసుకోండి, గట్టిగా దండుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా చెప్పాడు అన్ని మీటింగ్లను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికి కూడా దక్కనివ్వకండి, అన్నీ కూడా మీరే తినండి అనేసి. ఇంకా వాళ్ళు సైలెంట్గా ఉంటారా? దోచుకోకుండా విజృంభిస్తున్నారు మామూలు కూడా కాదు.